నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో చాలామంది మనం చూసుకుంటే బరువులు తగ్గాలని చెప్పేసి డైట్లు చేస్తూ ఉన్నారు. ఆ యొక్క డైట్లు లిమిట్ వరకు చేస్తే పర్వాలేదు, కానీ చాలామంది ఎక్కువగా బరువు తగ్గాలని చెప్పేసి అన్నం తినకుండా కేవలం లిక్విడ్ డైట్ అని చెప్పేసి రకరకాల డైట్లు చేస్తూ ఉన్నారు. దీంతో ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ముఖ్యంగా అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డైట్ల పేరిట పేగును ఎండబెట్టుకొని ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. వివరాలేకి వెళితే బరువు తగ్గాలని చేసిన డైటింగ్ ఒక అమ్మాయి ప్రాణాలు తీసింది. Kerala లోని కుతుంపరంకు చెందిన శ్రీనంద 18 సంవత్సరాలు ఆన్లైన్లో చూసి లావు తగ్గాలనుకుంది. ఆహారం తినడం మానేసి కేవలం నీరు మాత్రమే తాగేది, ఎక్సర్సైజులు చేసేది. దీంతో శ్రీనంద ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. ఆమెను ఆసుపత్రిలో చేర్పించగా వైద్యులు చూసి షాక్ అయ్యారు. శ్రీనంద బరువు 24 కేజీలకు దిగజారిందని చెప్పేసి షుగర్ లెవెల్స్ కానీ సోడియం కానీ బీపీ పడిపోవడంతో ఆమె ప్రాణాలు కోల్పోయింది. కాబట్టి ఎవరైనా సరే బరువు తగ్గాలని చెప్పేసి మీరు డైట్ చేస్తూ ఉంటే వైద్య నిపుణుల సహాయంతో అలాగే వైద్య నిపుణుల పర్యవేక్షణలో మీరు డైట్ చేయడం మంచిది. ఎవరికెవరో వాళ్ళు డైట్ చేసుకుంటూ వెళితే కానీ మన యొక్క బాడీలో షుగర్ లెవెల్స్ కానీ సోడియం కానీ బీపీ కానీ ఇతర రకాల విటమిన్స్ ఏవైతే ఉన్నాయో అవి సమపాలల్లో అయితే మనకు అందాల్సి ఉంటుంది. అవి అందనప్పుడు మన యొక్క ఆరోగ్యం క్షీణించి మనం చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దయచేసి డైట్ పేరిట ఎవరు పేగు ఎండ పెట్టవద్దు అని కోరుకుంటూ, అలాగే ఒకేసారి ఎవరు బరువు తగ్గవద్దు. నెలకు 2 కేజీలు కానీ 1 కేజీ కానీ 3 కేజీలు కానీ ఇలా తగ్గుతూ వెళ్ళండి. ఒక సంవత్సరం రోజులలో అయితే మీకు రిజల్ట్ వస్తూ ఉంది. కానీ ఇటీవల కాలంలో చాలామంది నెలకు 5 కేజీలు 10 కేజీలు తగ్గాలని చెప్పేసి డైట్ చేసి ఇలా ప్రాణాలు తీసుకుంటూ ఉన్నారు. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.